రాష్ట్రంలో భారీ వర్షాలు, జరిగిన నష్టం, వరద సహాయక చర్యలపై సీఎం సమీక్ష నిర్వహిస్తున్నారు. మరింత సమాచారం మా ప్రతినిధి రఘువర్ధన్ అడిగి తెలుసుకుందాం. రఘువర్ధన్, చెప్పండి, భారీ వర్షాలు, జరిగిన నష్టంపై సీఎం సమీక్షా సమావేశ వివరాలేంటి?
రాష్ట్రంలో గత రెండు రోజులుగా కురుస్తున్న వర్షాలు వాటి వల్ల తలెత్తిన పరిస్థితులపై ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి సమీక్ష నిర్వహిస్తున్నారు. బంజారాహిల్స్ లోని ఇంటిగ్రేటెడ్ కమాండ్ కంట్రోల్ సెంటర్ లో సీఎం రేవంత్ రెడ్డి సమీక్ష కొనసాగుతుంది. మంత్రులు ఆర్అండ్బి శాఖ మంత్రి కోమటిరెడ్డి వెంకటరెడ్డి, మరో మంత్రి శ్రీధర్ బాబుతో పాటు ప్రభుత్వ ముఖ్యమంత్రి సలహాదారు వేం నరేందర్ రెడ్డి, ప్రభుత్వ ప్రధాన కార్యదర్శి శాంతికుమారి, డీజీపీ జితేందర్ తో పాటు వివిధ శాఖల ఉన్నతాధికారులు ఈ సమీక్ష సమావేశంలో పాల్గొన్నారు. ప్రధానంగా ఈ వర్షాల వల్ల రాష్ట్రంలో ఉత్పన్నమైన పరిస్థితులు, వాటి వల్ల కలిగిన నష్టం, ప్రస్తుతం వివిధ జిల్లాల్లో కొనసాగుతున్న సహాయక చర్యల పరిస్థితిపై సీఎం సమీక్షించనున్నారు. జిల్లాల వారీగా ఆ ప్రభావం ఎక్కడ ఎక్కువ ఉంది, తీవ్రత ఎక్కడుంది, నష్టం ఎక్కడ జరిగింది, పంటలకు కావచ్చు, ఇతర నష్టం ఎలా జరిగింది, రోడ్ల పరిస్థితి, నీటిపారుదల ప్రాజెక్టులకు సంబంధించి, చెరువులకు సంబంధించిన నష్టం ఏ మేరకు ఉంది, వాటన్నింటిపై సీఎం పూర్తి స్థాయిలో సమీక్షించనున్నారు. ఇదే సందర్భంలో నష్టం అంచనాలతో పాటు ఆ ఎక్కడైతే ప్రజలు ఇబ్బందులు పడుతున్నారో వారి కోసం అమలు చేసిన సహాయక చర్యలను కూడా సమీక్షిస్తారు. తదుపరి కూడా తీసుకోవాల్సిన చర్యలపై అధికారులకు ముఖ్యమంత్రి దిశానిర్దేశం చేశారు. ఇదే సందర్భంలో కాసేపట్లో ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి ఖమ్మం బయలుదేరి వెళ్లనున్నారు. ఖమ్మం వరద ప్రభావిత వరద ప్రభావం ఎక్కువగా ఉన్న అక్కడ ప్రజలు తీవ్రంగా ఇబ్బందులు పడుతున్న నేపథ్యంలో కాసేపట్లోనే సీఎం రేవంత్ రెడ్డి ఖమ్మం బయలుదేరి వెళ్లనున్నారు. రోడ్డు మార్గాన ఖమ్మం బయలుదేరి వెళ్ళి అక్కడ వరద ప్రభావిత ప్రాంతాలను ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి పరిశీలించనున్నారు. నయోమి.
ధన్యవాదాలు రఘువర్ధన్.